అతనికి ఏమీ లేక కాదు, దేవుని యొక్క సిలువనెత్తుకుని ఉన్నాడు కనుక శ్రమ అనుభవించటం మేలని యోచిస్తూ ఉన్నాడు. కలగబోయే బహుమానమునందు దృష్టించాడు కనుక తిను తాగు సుఖించని చెప్పని సౌకర్యానికి అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఆ ప్రాణం ఉంటే ఎంత, లేకపోతే ఎంత. కానీ కలగబోయేటువంటి బహుమానమునందు దృష్టించినటువంటి మోషే సౌకర్యం అంతటిని పక్కన పెట్టి, సుఖాన్ని అంతటిని పక్కన పెట్టి దేవుని ప్రజలతో కూడా శ్రమ అనుభవించడానికి మేలని యోచించాడట. వాళ్ళనే మాటలన్నీ ఇన్నా లక్షల మంది ప్రయాణిస్తున్నారు. వారి కోసం కాస్త దాహము లేట్ అయ్యేసరికి, ఆహారం లేట్ అయ్యేసరికి ఎంతమంది సనుగుతున్నారు. మనం చదువుకుంటా వస్తే నిర్గమకాండం మొత్తం చదువుతూ వస్తే ఎన్ని చోట్ల వారు సనుగుతూ ఉంటారు, గొణుగుతూ ఉంటారు, రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. 40 దినాలు రాత్రింపగళ్ళు దేవునితో గడపడానికి సీనాయి పర్వతం మీదకి వెలికితే ఇన్ని రోజులు ఎక్కడికి పోయాడు మోషే? మోషేని వాడు ఏమైనా మాకు తెలియదు, మన పాటికి మనం వెళ్ళిపోదాం పండి అని చెప్పానని ప్రజలందరూ కూడా వారి ఇష్టమైనటువంటి మార్గంలో నడవడానికి కాసేపు కూడా ఆయన కోసం వెయిట్ చేయడానికి వారు ఇష్టపడలేదు. ఇలాంటి అవమానాలు ఎన్ని! మోషే మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చేవా ఈ అరణ్యంలో అని చెప్పానని ఎంతమంది సనిగారు, ఎంతమంది గొనిగారు. ఈ మాటలన్నీ నాకెందుకు అనుకుని కమ్మగా పోయి తన సౌకర్యం సుఖమైనటువంటి ఆ రాజ్యాధికారాన్ని కోరుకొని వెళ్ళడానికి మోషే ఇష్టపడలేదు. కనుక దేవుడు అంటాడు, నా ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడు అని అంటాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దావీదుని అంటాడు, సౌఖ్యాన్ని విడిచిపెట్టినటువంటి దావీదుని, దేవుని కోసం శ్రమ అనుభవించడానికి ఇష్టపడినటువంటి దావీదుని, దావీదు నా హృదయానుసారుడు అని అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. భక్తుడైనటువంటి ఏలియా 3 సంవత్సరాలు కరువు వచ్చినటువంటి సమయంలో, ఆ కరువు సమయంలో దేవుడు వెళ్ళమన్నటువంటి ఒక ప్రదేశానికి రెండవ రాజుల గ్రంథంలో మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం, 17వ అధ్యాయము 8వ వచనం నుండి, అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఆ సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చట ఉన్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చితిని. అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకేమో తీసుకురమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేయవలనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చితిని నేను. అప్పుడు ఏలియాను ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము. తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకునుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు నేను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అదండి. సారెపతు అనబడేటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఒక విధవరాలు యొక్క జీవిత విజయగాథ. ఏమిటి పరిస్థితి? ఆమె జీవితంలో కరువు కనబడతా ఉంది, కష్టం కనపడతా ఉంది, కన్నీళ్లు కనబడతా ఉన్నాయి. ఒక్కరోజు మాత్రమే బ్రతుకుదామనుకునే ఆశ పెట్టుకునేటువంటి ఆ తల్లి పుల్లలేరుకొని ఆ కట్టెలతోటి అప్పాన్ని కాల్చుకుని, ఒక్క అప్పమే అది అయ్యేది, ఆ ఒక్క అప్పాన్ని కాల్చుకునే ఆ పూటకు తినేసి చనిపోదామని అనుకున్నటువంటి ఆమెతోటి దైవజనుడైనటువంటి ఏలియా పలుకుతా ఉన్నాడు, నా కోసం నీవు ఒక చిన్న అప్పాన్ని తీసుకునిరా.
ఆమె చెబుతా ఉంది, అయ్యా ఉంది ఒక్క అప్పానికి సంబంధించినటువంటి పిండే, అది తినేసి ఈ పూట బతికేసి మరుసటి రోజు చనిపోదాం అనుకుంటా ఉన్నా. ఇక పెద్దగా ఆశలు కూడా నాకేం కనబడడం లేదు, ఇక బతుకుతానన్న ఆశ కూడా నాకు కనబడడం లేదు. కళ్ళ ముందేమో కష్టం కనబడుతుంది, శ్రమ కనబడతా ఉంది, కరువు కనబడతా ఉంది. ఇక నా కాలాన్ని ముగించేద్దాం అనుకుంటా ఉన్నాను. నీ వచ్చి మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టి ఆ మాట మీద విశ్వాసం వచ్చినటువంటి తల్లట ఆ ఒక్క పూట బ్రతుకుదామనుకునే ఆశ పెట్టుకున్నటువంటి ఆహారాన్ని పోగొట్టుకుందట. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఒక్క పూట బ్రతుకుదామని ఆశ పెట్టుకున్నటువంటి ఆహారాన్ని సేవకుని కోసం పోగొట్టుకుందట. దేవుడు అంటాడు, నా నిమిత్తమై నువ్వేం పోగొట్టుకున్నావో ఆ పోగొట్టుకున్న దాన్ని మరలా తిరిగి నేను ఇస్తానని సెలవిచ్చాడు. ఆ మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు. అది సాధ్యమేనా? ఆమె ఒక విశ్వాసం ఉంచడానికి, ఆమె నమ్మిక ఉంచడానికి కళ్ళ ముందు కరువు కనబడతా ఉంది. ఆ కరువు కనబడుతున్నటువంటి ఆమె స్వార్థపూరితమైనటువంటి అవకాశానికి ఏమాత్రం కూడా ఆమె తావివ్వకుండా నిస్వార్థముగా సేవకుని యొక్క మాట వినడానికి ఇష్టపడింది. ఏ మాట అయితే సేవకుడు పలికాడో ఆ మాట ప్రకారముగా ఆమె తన దగ్గర ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకెళ్లి దైవజనునికి పెట్టిందట. ఆమె నిర్ణయం మనం ఆలోచన చేస్తే ఏమని చెప్తుంది? ఈ ఒక్క పూట కోటి కోసమే, ఈ ఒక్క పూట ఆహారం మాత్రమే నా దగ్గర ఉంది, ఇది ఒక్కటి తినేసి చనిపోదాం అనుకుంటా ఉన్నా. ఏమంటుంది? అప్పుడు ఏలియా దానికి ముందు, అందుకామె నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నేనయు నా యొద్ద ఉన్నవే గాని అప్పమొకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటి నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకుని వలనని కొన్ని పుల్లలు ఏరుకున్నట్టుకై వచ్చి తిననేను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా నేను చాలండి. ఆమె యొక్క పరిస్థితి ఆమె కళ్ళ ముందు కనబడతా ఉంది. ఆమె యొక్క అంతము ఆమె కళ్ళ ముందు కనబడతా ఉంది. ఆమె యొక్క ముగింపు ఆమె కళ్ళ ముందు కనబడతా ఉంది. ఇక చనిపోదాము, దానికంటే ఇక మార్గం ఏది కూడా లేదు అనేటువంటి ఆలోచనకు ఆమె వచ్చినటువంటి సమయంలో సేవకుడు పలికినటువంటి మాటను విశ్వసించింది. విశ్వసించినటువంటి ఆమె తన కొన్నదంతా కూడా ఆయన చేతుల్లో పెట్టిందట. ఎవరు పెట్టగలరు? చాలు పోవయ్యా, చెప్పిన మాటలు చాలు, మేనేదో ఒక్క పూట బతుకుదామని ఆహారాన్ని సిద్ధపరచుకుంటా ఉంటే మధ్యలో నువ్వు వచ్చి అప్పటికే ఆహారం కోసమే ఆ పుల్లలు ఏరుకోవడానికి వచ్చింది. అంటే ఆహారం మీద ఎంత ఆశ పెట్టుకుని ఉండిద్ది? ఎట్టయినా సరే ఆకలి తీర్చుకుందామని ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటుంది.
తన ఆశలన్నింటిని విడిచిపెట్టేసి సేవకుని మాటను విశ్వసించి తన తినబోయే ఆహారాన్ని సేవకుని కోసం పోగొట్టుకుందట. నష్టపోయిందా? జరిగిన పరిస్థితి ఏంటి? యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె. ఆమేన్. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కరువు ఎప్పుడు వచ్చింది? 3 సంవత్సరాల వరకు కలబడినటువంటి కరువులో ఆమె తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె. కానీ ఆమె తన ఆలోచన ప్రకారముగా ఏం చేస్తుంది? ఈ ఒక్క పూట బ్రతుకుదాం అనుకున్నాను అని అంటా ఉంది. ఆ ఒక్క పూట కాస్త ఏమైపోయింది? 3 సంవత్సరాలు బ్రతికింపబడ్డానికి దేవుడు తన కృపను అనుగ్రహించిన వాడైనాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ఆమె ఆ 3 సంవత్సరాలు పోషించబడ్డానికి గల కారణం ఏంటి అంటే ఆ ఒక్క పూట ఆహారాన్ని దేవుని కోసం పోగొట్టుకుందట. మోషే తన సౌకర్యాన్ని పోగొట్టుకుని శ్రమ అనుభవించడానికి మేలని యోచించినటువంటి మోషే దేవుని చేత కొనియాడబడతా ఉన్నాడు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. కళ్ళ ముందు సౌకర్యం కనబడుతూ ఉన్నప్పటికీ దేవుని యొక్క మందసం డేరాలో ఉందని ఎరిగినటువంటి దావీదు, నేను మంచం మీదకి ఎక్కను, నా గుడారంలోకి నేను వెళ్ళను, నేను ఏమాత్రం కూడా సంతోషించను, నా కన్నులకు కునుకుపాటు రానీయను అనని తనకు తాను ఉపేక్షించుకున్నవాడే శ్రమ అనుభవించడానికి దావీదు ఇష్టపడ్డాడు. లేక కాదు, కళ్ళ ముందు ఉన్నప్పటికీ వదులుకున్నవారు వీరు. ఆ తల్లికి ఆహారం లేదా? వదులుకుంది. సేవకుని మాట ప్రకారంగా పోగొట్టుకున్నామే, మరల తిరిగి గొప్ప ఆశీర్వాదాన్ని ఆమె తన కళ్ళ ముందు చూస్తూ వచ్చింది. దేవునికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా. 12 మంది శిష్యుల్లో ఒకడై ఉన్నటువంటి యూదా ఇస్కరియోతు అనబడేటువంటి వ్యక్తికి దేవుడు అవకాశం ఇచ్చాడు. శిష్యుల్లో అవకాశం ఇవ్వబడ్డం అంటే అది ఆషామాషి పనా కాదు కదా. మరి అలాంటి వ్యక్తి దేవుని ఎరిగిన వాడని పిలువబడుతూనే, దేవుని వెంబడిస్తున్నాడని కనబడుతూనే, దేవుని యొక్క మార్గంలో నడుస్తున్నట్టుగానే నడుస్తూ ఆయన ఆలోచనలను ఏమాత్రం కూడా ఖాతరు చేయని వ్యక్తి, ఆయన సిలువనెత్తుకొని ప్రయాణించడానికి అతడు సమ్మతించని వ్యక్తిగా మనం చూస్తా ఉన్నాం. అపోస్తల కార్యాల గ్రంథంలో అపోస్తల కార్యాల గ్రంథం 1వ అధ్యాయం 25వ వచనంలో, 1వ అధ్యాయం 25వ వచనంలో, అమ్మా, తన చోటుకి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తుల తత్వములలోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకొని ఉన్నావు. చాలండి. ఏమంటాడు? తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకునిన ఈ పరిచర్య అని అంటున్నాడు. ఏ పరిచర్య? యేసుక్రీస్తు ప్రభుల వారితో ప్రయాణించేటువంటి పరిచర్య. ఆయన శిష్యుడని పిలువబడుతూ ఉన్నటువంటి ఆ యూదా ఇస్కరియోతుకు దేవుడు అప్పగింపబడినటువంటి పరిచర్యను పోగొట్టుకున్న వాడై ఉన్నాడట. దేవుడు చేతుల్లో పెట్టాడు అధికారాన్ని, అవకాశాన్ని చేతుల్లో పెట్టాడు. వీరందరేమో దేవుని కోసం వారి సౌకర్యాలన్నింటినీ కూడా విడిచిపెడితే, ఇతనేమో దేవుని పోగొట్టుకున్నాడు, సౌకర్యాన్ని వెంబడించిన వాడుగా ఉన్నాడు. ఏమిటా సౌకర్యం? చదువుదాం అక్కడే. మత్తయి రాసిన సువార్త 26వ అధ్యాయం 14 వచనంలో, మత్తయి రాసిన సువార్త 26వ అధ్యాయం 14 వచనం. అప్పుడు 12 మందిలో ఒకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనకు మీకు అప్పగించిన యెడల నాకేమి ఇత్తురని వారిని అడిగెను. అందుకు వారు 30 వెండి నాణెములను తూచి వానికిచ్చిరి. అప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయము కొరకు కనిపెట్టుచుండెను. 47వ వచనం. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా 12 మందిలో ఒకడగు యూదా వచ్చెను. వారితో కూడా బహుజన సమూహములు కత్తులు గుదియలు పట్టుకుని ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి ప్రజల పెద్దల యొద్ద నుండి వచ్చెను. ఆయన అప్పగించేవాడు ఎవనిని ముద్దు పెట్టుకునినో ఆయనే యేసు, ఆయన పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసు వద్దకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయన ముద్దు పెట్టుకునిను. యేసు, చెలికాడా, నువ్వు చేయవలసినది చేయమని అతనితో చెప్పగా వారు అతని దగ్గరకు వచ్చి ఆయన మీద పడి, అదండి ఎవరితనో? శిష్యుల్లో ఒకడు కాదా యూదా ఇస్కరియోతు? అప్పటి వరకు నమ్మించిన వ్యక్తి కాదా? అప్పటి వరకు వెంబడించిన వ్యక్తి కాడా? అంటే మోసం చేసేటువంటి వ్యక్తి కూడా యేసు ప్రభు శిష్యుల్లో ఒకడై ఉన్నాడు ఈ ఇస్కరియోతు యూదా.
ఆయనకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. అంటున్నాడు, చెలికాడా నువ్వు చేయవలసినది చేయము. చెలికాడా అని అంటే ఏంటి? ప్రియమైన వాడా అని అర్థం. ఆయన ఎంత ప్రేమగా పిలుస్తున్నాడో తెలుసా? అతనేమో పట్టించాలని, దేవుని సిలువకు అప్పగించాలని యూదా ప్రయత్నం చేస్తుంటే ఆయన అంటాడు, చెలికాడా, నా ప్రియమైన వాడా, నువ్వేం చేయాలనుకున్నావో చెయ్యి. యూదా ఇస్కరియోతు దేవుని యొక్క పరిచర్యను పోగొట్టుకొని దేన్ని సంపాదించుకున్నాడు? ఇందాక చదవబడిన మాట 14, 15 వచనాల్లో, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల నాకేమి ఇత్తురని వారిని అడిగాను. అందుకు వారు 30 వెండి నాణెములను తూచి వానికిచ్చిరి. అప్పటి నుంచి ఆయన అప్పగించుటకు దేనికి లొంగిపోయాడు? దేనికి పడిపోయాడు? 30 వెండి నాణాలకు పడిపోయిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. అప్పటి నుంచి కాపు కాస్తున్నాడు. ఎప్పుడు ఆయన ఒంటరిగా దొరుకుతాడా అని చెప్పని చూస్తున్నాడు. ఎప్పుడు శత్రువులకు సమాచారం ఇద్దామా అని చూస్తున్నాడు. ఇక్కడేమో ఆహారాన్ని తింటూ అక్కడేమో వారి కోసం పని చేస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క పరిచర్యను పోగొట్టుకుని 30 వెండి నాణాలు సంపాదించుకున్నాడట. కలిగిన ప్రతిఫలం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎప్పుడైతే పట్టించాడో అప్పటి నుంచి మనసు స్థిమితం లేదు. పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళి ఒంటరిగా ఉరేసుకుని చనిపోయాడట. దేవుని కోసం సౌఖ్యాన్ని పోగొట్టుకున్నటువంటి మోషే ఏమో నా ఇల్లంతట్లో నమ్మకం అనేవాడు అని పిలువబడతా ఉండగా, తన సౌఖ్యాన్ని సౌకర్యాన్ని విడిచిపెట్టుకుని దేవుని కోసం నిద్రపోకుండా, మంచం మీదకి ఎక్కకుండా, తన గృహములోకి ప్రవేశించకుండా ఆ శ్రమ అనుభవించడానికి ఇష్టపడినటువంటి దావీదు నా హృదయానుసారుడని పిలువబడుతూ ఉండగా, ఆయన శిష్యుడిగా పిలువబడుతున్నటువంటి యూదా ఇస్కరియోతు ఉరేసుకొని చనిపోయాడట. అందరు పోగొట్టుకున్నారు, అందరు పోగొట్టుకున్నారు. కొందరేమో దేవుని కోసం పోగొట్టుకున్నారు, మరలా తిరిగి సంపాదించుకున్నారు. ఇతనేమో దేవుని పరిచర్యను పోగొట్టుకుని వెండి నాణాలు సంపాదించుకున్నాడట. ఏం ప్రయోజనం? ఈ రాత్రి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రయోజనకరమైనది సంపాదించుకోవడానికి నువ్వు ఏం పోగొట్టుకున్నా సరే మరలా తిరిగి దేవుడు నీకు ఇస్తాడు. కాకపోతే నువ్వు ప్రయోజనకరమైన దాన్ని పొందుకోవడానికి పోగొట్టుకోవాలి.
ప్రయోజనం లేని దానికోసం నువ్వేది పోగొట్టుకున్నా దానివల్ల కలిగేటువంటి ప్రతిఫలం ఏమీ కూడా రాదు. ఒక వ్యక్తి సంవత్సరం అంతా కష్టపడ్డాడు, శ్రమ పడ్డాడు, కానీ తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఏం ప్రయోజనం? నా ప్రాణమా తిను, త్రాగుము, సుఖించమనే లోపే చనిపోయాడే. ఇప్పుడు దాచిపెట్టిందంతా ఎవని పాలవుతుంది? కాబట్టి దేవుని వాక్యం సెలవిచ్చేది ఏంటంటే, పరలోకమునకు సంబంధించినటువంటి ధనాన్ని సమకూర్చుకోవడానికి నువ్వు ఏం పోగొట్టుకున్నా మరలా తిరిగి దేవుడిస్తాడు. కానీ పరలోకాన్నే పోగొట్టుకుంటే నీవు ఇక్కడ ఏం సంపాదించినా నిష్ప్రయోజనం. తల్ల వంచుదాం. దేవుడు నీకు నాకు మనకు అప్పగింపబడినటువంటి బాధ్యత ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.